హాయ్ ఫ్రెండ్స్, మనకి కోడి పిల్లలు చేసే మిషన్ అండి ఇది. మిషన్ మనకి నాటుకోడి గుడ్లు ఉంటాయి కదండి, అవి పిల్లలు చేయబడినండి. ఈ పారం కోడి గుడ్లు అంటున్నారు, పారం కోడి గుడ్లు అవ్వండి. చాలామంది అడుగుతున్నారు అలాగా. ఓన్లీ నాటుకోడి గుడ్లు అవుతాయండి. అది పుంజు పెట్ట ఉన్నాయే అవుతాయండి. ఓవర్ కూలింగ్ అయినా మీకు పిల్ల అవ్వండి. అవి పర్సంటేజ్ బాగా తేడా వస్తాయండి. మన దాంట్లో 99% ఖచ్చితంగా పిల్ల వస్తున్నాయండి. మన అడ్రస్ వచ్చేటప్పటికి మనకి కొవ్వాడ అన్నవరం ఉంది కదండి, కొవ్వాడ అన్నవరం లోపలండి ఇది. విష్ణు కాలేజీ రోడ్డు ఉందండి, గరగపూర్ రోడ్డు. మనం డీమార్ట్ కాడ నుంచి విష్ణు కాలేజీ రోడ్డుకి వచ్చి మన కొవ్వాడ అన్నవరం ఆర్చ్ ఉంది కదండి, ఆర్చ్ కాడ నుంచి 1 కిలోమీటర్ లోపలండి. మన భీమవరం నుంచి 3 కిలోమీటర్లు వస్తుందండి మన షాపు. అంటే 99% ఖచ్చితంగా మనకి పిల్లలు అవుతున్నాయండి. ఒకసారి మీరు ఇచ్చి చూడండి. ఒకసారి మీరు చూసిన తర్వాత పర్సంటేజ్ మీకు ఎలా వస్తుంది మీకు అర్థమవుతుంది. గుడ్లు కూడా మీ జాగ్రత్త పెడతంలో ఉంటుందండి. మీకు పర్సంటేజ్ అయ్యని మీకు 30 పెట్టలకే 2-3 పుంజులు వేస్తే అవ్వదండి. ఒక పుంజుకి 4 పెట్టలు అలా అయితేనే పిల్ల అవుతుందండి మీకు బాగానే. అది కూడా కూలింగ్ కూడా మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదండి కోడిగుడ్డు, అది కూడా నార్మల్ ఉండాలి కూలింగ్. ఓవర్ కూలింగ్ తగిలినా సరే అది పిల్ల అవ్వదండి. ఇప్పటికి ఇదిగోండి మన కొవ్వాడ అన్నవరం ఉంది కానీ గ్రామ పంచాయతీ పక్కనే అండి. ఇదిగోండి బోర్డు ఇలా ఉంటుందండి రోడ్డు మీద.